మన ఆరోగ్యం బాగోలేదని మనం ఆలోచిస్తున్నాం కదా, అంటే మానవుడు అనే జీవి Health బాగోలేదు అని. ఈ భూమండలం మీద, భూమి మీద మనం మాత్రమే పుట్టామా, ఇంకెవరన్నా ఉన్నారా? అంటే పక్షులు ఉన్నాయి, జలచరాలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, చాలా రకాల జీవులు ఉన్నాయి కదమ్మా. జీవికి అనారోగ్యం వచ్చేటైతే అన్ని జీవులకి అనారోగ్యం రావాలి కదా. మరి కంపేర్ చేస్తే మిగతా జీవులతో పోలిస్తే మానవుడే చాలా జబ్బులతో ఉన్నాడు. ఏ జీవికి జబ్బు రావడం లేదు నేను అనడం లేదు, కానీ జంతువులతో పక్షులతో మిగతా ఉన్నటువంటి 1.25 లక్ష రకాల జీవులతో పోల్చినట్టయితే మనిషి ఒక రకంగా అనారోగ్యం ఎక్కువతో ఉన్నాడంటాం కాదు, ఆరోగ్య సంక్షోభంలో ఉన్నాడు, Health క్రైసిస్ని ఎదుర్కొంటున్నాడు. మొన్న ఏంటి మనం మూతి గుడ్డలు కట్టుకుని తిరగల, ఇల్లు తలుపులేసి కిటికీలేసి. నేచర్లో ఈ ప్రకృతి మాత సృష్టిలో మిగతా జీవులు ఏటికి లేనిది మనకే ఎందుకుంది? వాటికి ఏమన్నా ఆర్ఎంపీ ఉన్నాడా? మనకి కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, కాదనడం లేదు, అద్భుతమైన సౌకర్యాలు ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, పెయిన్ కిల్లర్స్ ఉన్నాయి, ఎంతెందుకు స్టెరాయిడ్స్ ఉన్నాయి, కార్టికోస్టెరాయిడ్స్ ఉన్నాయి, చాలా డెవలప్ చేసుకున్నాం కదా మనం. మరి ఇన్ని డెవలప్ చేసుకున్న మనం అద్భుతమైన ఆరోగ్య సమాజ నిర్మాణంలో ఉండాల్సింది. సైన్స్ డెవలప్ అయిన కండిషన్లో అనారోగ్య సమాజంలోకి మనం వచ్చాం. జంతువులు పక్షులు ఆరోగ్యంగా ఉన్నాయి. కారణం ఏంటని ఒక చిన్న రీజన్ ఆలోచించండి, దీని రహస్యం మీకు అర్థమవుతుంది.